ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరుగుతున్నాయి. 2019 ఎన్నికల్లో ys jagan ఎదుర్కొనేందుకు టీడీపీ అధినేత నానా తంటాలు పడుతున్నారు. తాజాగా బాబు ఎన్డీఏ భాగస్వామ్య సదస్సుకు హాజరు కావడానికి ఢిల్లీ వెళ్ళొచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. సదస్సు అనంతరం chandrababu బీజేపీ అధ్యక్షుడు అమిత్ షాతో కాసేపు ఏకాంతంగా మాట్లాడినట్టు తెలుస్తుంది. వీరిద్దరి భేటీపై ప్రముఖ ఆంగ్ల దినపత్రిక డెక్కన్ క్రానికల్ ఆసక్తికరమైన కథనాన్ని ప్రచురించింది. ఈ పత్రిక కథనం ప్రకారం chandrababu అమిత్ షాను కలవగానే తిరుమల లడ్డూను చేతిలో పెట్టారట. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ప్రధాని మోడీ అపాయింట్మెంట్ కోసం వేచి చూస్తున్నారన్న వార్తల నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తగా వచ్చే ఎన్నికల్లో బీజేపీతో కలిసి టీడీపీ పోటీ చేయాలనుకుంటుందని chandrababu అమిత్ షాకు వివరించారట. దీంతో 2019 ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీ వైసీపీని అడ్డుకోవాలంటే టీడీపీ బీజేపీ కలిసి పోటీ చేయాలని, ఇందుకోసం అసెంబ్లీ సీట్ల సంఖ్య పెంచాలని అమిత్ షాకు chandrababu కోరారట. సీట్ల సంఖ్యతోనే వైసీపీని అడ్డుకోవడం సాధ్యమన్న బాబు వాదనను విన్న అమిత్ షా ఈ విషయంపై ప్రధానితో మాట్లాడతానని చెప్పారట. ఏపీలో వైసీపీ అధినేత jagan ను వచ్చే ఎన్నికల్లో అడ్డుకునేందుకు chandrababu సకల ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో 2019 ఎన్నికలు టార్గెట్గా రెండు పార్టీలు తీవ్రమైన కసరత్తులు చేస్తూ ముందుకు సాగుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.